హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా బాగున్నా. ఈరోజు నేను అరకు టు వైజాగ్ బస్ మీద అయితే ట్రావెల్ చేయబోతున్నా. అయితే ఈ బస్ మీద నుంచి వెళ్ళినప్పుడు మనకు ఎట్లాంటి లొకేషన్ అండ్ వ్యూ పాయింట్స్ ఎట్లా ఉంటుందో నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ఫుల్గా చూపిస్తున్నా. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, అవన్నీ ఇప్పుడు చూస్తారనమాట. ఓకేనా? ఇవన్నీ ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మనకు సపోర్ట్ చేస్తూ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, వీడియోకి అయితే వెళ్దాం రండి.
ప్రజెంట్ నేనైతే అరకువేలి ట్రైబల్ మ్యూజియం దగ్గరలో ఉన్నాను నేను. ఇప్పుడు చూడండి, I love Araku పక్కన అయితే నేను ఇప్పుడు ఉన్నాను. ప్రజెంట్ మనం జర్నీ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తాం కాబట్టి నేనైతే ఇక్కడ ఉన్నా. ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది. చూడండి ఎంత కూల్గా ఉందో. ట్వెల్వ్ అయినప్పటికీ మనకు చలికాలంలో కొంచెం చలిగానే ఉంటుంది ఈ టైంకి. చూడండి ట్వెల్వ్ అవుతుంది కానీ ఎలా ఉందో కొంచెం మబ్బుగా ఉన్నట్టుంది. ఓకేనా? అయితే ఈ అరకువేలి నుంచి ఇప్పుడు నేనైతే ట్రావెల్ చేస్తా. ఇది బస్సు వెళ్తుంది, అరకు టు పాడరు అనమాట. ఇది పాడరు వెళ్తుంది బస్సు. మనోడు ఫోన్ దంచేస్తున్నాడు. ఎవరైనా సరే ఈ ప్లేస్లో విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఇందులో ఫొటోస్ కానీ వీడియోస్ అయితే బాగా తీసుకుంటారనమాట. ఈ ప్లేస్లో I love Araku అన్నది చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇందులో తీసుకున్న ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడైతే మన వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారు. తర్వాత నేను అక్కడ నుండి ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాను. మన బస్సు అయితే రెడీగా ఉంది, జనాలు కూడా రెడీగా ఉన్నారు. అంత డ్రైవర్ లేరు కాబట్టి అందరు కొంచెం కింద కూర్చున్నారనమాట సీట్లలో. చూడండి ఇటుపక్క తక్కువ జనాలు ఉన్నారని చెప్పాలి. మనం ఈ బస్సు నుండే ఈరోజు మనం ప్రయాణం చేస్తాం అరకువేలి నుంచి. బస్సు అయితే ఎక్కేద్దాం. బస్సు అయితే మేము ఎక్కేసామండి. బస్సు అయితే ఎక్కాము. అరకువేలిలో అయితే మనకు స్టార్ట్ అయిపోయింది బస్సు అనేది. ఓకేనా? బస్సు మనకు రన్నింగ్లో ఉంది చూడండి. మనం కనుక బస్సు కిటికీలో కూర్చొని బయట చూసినట్లయితే లొకేషన్ ఈ విధంగా మనకు కనబడుతుంది. అలానే మనమంతా కొండ మధ్య నుంచి ప్రయాణం చేయాల్సి ఉంటుంది కాబట్టి మనకైతే ఫస్ట్ మనకు స్టార్ట్ అయిపోయింది కొండ అయితే మనకు స్టార్ట్ అయిపోయింది. బస్సు కూడా కష్టానికి ఎక్కుతున్నట్టుంది చూసారా, చాలా లేజీగా ఎక్కుతుంది బస్సు. ఎందుకంటే చాలా ఘాట్ రూట్లు ఉంటాయి ఈ వేలో. అరకు నుండి వస్తున్నప్పుడు మనకు మొదటగా కనిపించే వ్యూ పాయింట్ అనమాట ఇది. ఇందులో ఎవరైనా సరే ట్రావెల్ చేసి వచ్చిన వాళ్ళు ఇందులో రూమ్స్ అవైలబుల్గా ఉండే విధంగా ఇదైతే మనకు బిల్డ్ చేస్తున్నారు. ముందు నుంచి చూడండి, ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఫ్యూచర్లో ఎవరైనా వచ్చినా కానీ ఇందులో ఉండొచ్చు అనమాట. అయితే మనం దీని మీద బస్సు మీద వెళ్తున్నప్పుడు మనం కింద చూసినట్లయితే ఫ్లైట్ మీద వెళ్తున్న అనుభూతి అయితే మనకు కలుగుతుంది. ఎందుకంటే చాలా ఎత్తు నుంచి వెళ్తాం, కింద నుంచి చూస్తే విలేజెస్ ఉంటాయి కాబట్టి. అరకు వ్యాలీ దాటాక మనకు సెకండ్ వచ్చేది ఏంటంటే సుంకరమెట్ట అనమాట. ఇందులో ఈరోజు సండే కదా, సంత అయితే అవుతుంది చూడండి.
ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా ఈ సంతలోనే అమ్మకాలు కొనుగోలు అనేది చేస్తారనమాట. అయితే మనం సుంకరమెట్ట లెఫ్ట్ అయిపోతున్నాం. ఇక్కడ ఎవరో ఆపుతున్నారు బండి, బండి రన్ చేసుకుని ఎక్కుతున్నారు మనం చూడండి. బస్సు అయితే ఎక్కేశారు. ఇది నేను ఎక్కింది ఆర్డినరీ బస్సు, ఎందుకంటే ఇది ఎక్కడ పడితే అక్కడ ఆపుతుంది అనమాట. చూడండి మళ్ళీ ఇంకో విలేజ్ వస్తుంది. ఎందుకంటే ఇది చాలామంది మధ్య మధ్యలో ఎక్కుతూ దిగుతూ ఉంటారనమాట ఈ బస్సులో. అదిగో ఇంకో అమ్మాయి ఎక్కుతుంది చూసారా. అయితే మనం జర్నీ చేస్తున్నప్పుడు మనకు ఒకటే అనిపిస్తుంది, ఎందుకంటే అంత వంపులు ఉంటాయి, తర్వాత కాఫీ మిరియాల తోటలు అనేవి మనకు ఈ విధంగా కనబడుతూ ఉంటాయి చూసారా. ఇలా జర్నీ చేస్తూ వెళ్తున్నప్పుడు ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అనేది కలుగుతుంది. బస్సు మీద ప్రయాణం అనేది చాలా బాగుంటుందండి నిజంగానే. సుంకర్మెట్ట దాటాక మనకు ఈ గాలికొండ వ్యూ పాయింట్ అనేది మనకు కనబడుతుంది చూసారా. చాలా మంది జనాలు అయితే ఉంటారు, చాలా లోతుగా ఉంటుంది కూడా. ఇందులో ఫొటోస్ వీడియోస్ చాలా బాగానే తీసుకుంటారు. దీని పేరేనండి గాలికొండ. ఇది సుంకర్మెట్ట దాటిన తర్వాత మనకు కనబడుతుంది. ఆపోజిట్లో మనకు ఒక గుడి అనేది ఉంటుంది. ఎవరైనా సరే హిందూస్ అయి ఉంటే అందులో మనం దండం పెట్టుకోవడం మర్చిపోకండి. వ్యూ పాయింట్ దాటాక మనకైతే సుంకర్మెట్టలు ఎక్కిన వాళ్ళు అయితే ఇప్పుడు దిగేస్తున్నారు.
మనం వ్యూ పాయింట్ దాటిన తర్వాత అనంతగిరి అయితే మనం ఎంటర్ అవుతాం. అనంతగిరి మనం వచ్చాం ప్రజెంట్ చూడండి. లెఫ్ట్ సైడ్ అయితే మనకు ఒక పోలీస్ స్టేషన్ అయితే కనబడుతుంది. ముందుకి స్టాప్ ఉన్నట్టుంది, బస్సు అయితే స్లో చేశారు. జనాలు కూడా పరిగెట్టుకుంటూ వస్తున్నారు చూడండి. ఒకడైతే ఎక్కేసాడు రన్నింగ్ రన్నింగ్ బస్సులు ఎక్కినట్టు. తర్వాత జనాలు అయితే ఇక్కడ కూడా ఒక ముగ్గురు నలుగురు అయితే బస్సు ఎక్కారు. ఈ స్టాప్ నుంచి అలా ముందుకెళ్తే మనకైతే ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అనేది మనకు కనబడుతుంది చూసారా లెఫ్ట్ సైడ్. ఈ కాలేజ్ క్రాస్ అయ్యాక మనం నెక్స్ట్ వెళ్ళాల్సింది ములియాగూడ జంక్షన్ అనమాట. ఆ వేలోనే మనం బొర్రా కేవ్స్ వెళ్ళాలన్నా ఆ వేలోనే వెళ్తాం. నెక్స్ట్ మనకు వచ్చేసే స్టాప్ అనమాట అది.
ఎవరైనా సరే అరకు విజిట్ చేసిన వాళ్ళు మనకు రిసార్ట్స్ అయితే అది పై కనబడుతుంది చూసారా, అందులో ఉండొచ్చు. మనకైతే చిన్న దూడపిల్ల అయితే అడ్డొచ్చింది. నెక్స్ట్ మనం ములియాగూడ జంక్షన్కి అయితే ఎంటర్ అయిపోయాం చూడండి. ములియాగూడ జంక్షన్ ఆ లెఫ్ట్ సైడ్ కనబడుతుంది కదా, ఆ దారి నుండే మనం బొర్రా కేవ్స్కి అయితే వెళ్తామండి. ఎవరైనా సరే వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఆ దారి వెళ్ళండి, బొర్రా కేవ్స్కి వెళ్ళే రోడ్ అదే, ఓకేనా. ఇక్కడ కూడా చాలామంది అయితే ఎక్కుతున్నారు. అంటే బొర్రా కేవ్స్ నుంచి వీళ్ళు అంటే విజిట్ చేసి వచ్చిన వాళ్ళు కనబడుతున్నారు ఒక్కొక్కరు, ఎందుకంటే ఆ రోడ్ నుంచి వచ్చారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. ఇదేనండి బొర్రా కేవ్స్కి వెళ్ళే రోడ్ అనమాట. చూసారా, చాలామంది చూసి ఇప్పుడే వస్తున్నట్టున్నారు బస్సు ఎక్కడానికి జనాలు అయితే.
అలాగే మనకు ములేగూడ జంక్షన్ దాటాక నెక్స్ట్ వచ్చేది మనకు దముకు అన్నమాట. దముకు మనం నెక్స్ట్ స్టాప్ అన్నమాట. దముకు అనేది మనం ఎంటర్ అవుతాం. మనం దముకు ఎంటర్ అయ్యే ముందు మనకి ఈ రిసార్ట్స్ అయితే కనబడతాయి. అరకు వ్యాలీ కానీ అరకులో ఎవరైనా సరే విజిట్ చేసే వాళ్ళు ఇందులో స్టే చేస్తారు. స్టే చేయడానికి అయితే మనకు రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. చూడండి, ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ అంటే అన్ని టాయిలెట్స్కి సంబంధించి అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఇందులో. ఓకేనా? ఎవరైనా సరే ఇక్కడ అరకు రిసార్ట్స్ ఇది రిసార్ట్స్ ఉంది కదా, ఇందులో స్టే చేయవచ్చు. మనం దాన్ని దాటాక మనకు ఇదే మనకు దముకు విలేజ్ అన్నమాట. ఇది ఇక్కడ నుంచి మనకు చాలా కొండ మధ్య నుంచి అయితే మనం ప్రయాణం చాలా బాగుంటుంది. ఇందులో నుంచి కింద చూసినట్లయితే చూడండి, మనం ఒక ఫ్లైట్ నుంచి లేకపోతే ఒక హెలికాప్టర్ మీద నుంచి వెళ్తున్నప్పుడు మనకు ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలా ఉంటదన్నమాట.
దముకు మనం ఘాటి దిగాక మనకు శివలింగపురం అనేది ఎంటర్ అవుతుంది. ఇదేదో బాయ్స్ స్కూల్లో ఉంది. ఓకేనా? చూడండి, ఈరోజు సండే కదా, అంత కూల్గా ఉంది. పిల్లలంతా లోపల ఆడుకోవడం ఏదో చేస్తున్నట్టున్నారు. దగ్గర గ్రౌండ్లోని చూడండి, గ్రౌండ్లో ఆడుకుంటున్నారు. ఈరోజు సండే కదా. ఇది శివలింగపురం విలేజ్ అండి. ఇది అంటే మనకు దమ్ముకు దాటాక మనకు శివలింగపురం అనేది ఈ విధంగా వచ్చింది.
మనం అలానే శివలింగపురాన్ని కూడా మనం క్రాస్ అయిపోయాం. క్రాస్ అయ్యి ఇంకా మన బస్సు అయితే ఇంకా ముందుకు వెళ్తూ ఉంది. ఇక్కడ ఎవరో యాక్సిడెంట్ ఏదో అయినట్టుంది, చాలామంది జనాలు ఉన్నారు. రోడ్డు కూడా గీసుకుపోయి ఉందంటే ఇక్కడ యాక్సిడెంట్ అయ్యింది, చాలామంది చూస్తున్నారు. అదిగో అక్కడ ట్రీట్మెంట్ ఏదో ఇస్తున్నట్టు చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఆటో యాక్సిడెంట్ అయినట్టుగా మనకైతే కనబడుతుంది. అద్దాలు కూడా పగిలిపోయాయి, ఆటో అద్దాలు. ఇదే అయిపోయాక మనం
నెక్స్ట్ మనం బొడ్డారు అయితే మనం ఎంటర్ అయిపోయాం. చూడండి, బొడ్డారు అయితే వచ్చేసాం మనం. శివలింగపురం దాటి మనం బొడ్డ వరకు అయితే మేము వచ్చేసామండి. ఇప్పుడు మన విజయనగరంలో ముందు ఈ దారి మీద వెళ్తుండే వాళ్ళం. ఇది బొడ్డవరం అయితే మనం క్రాస్ అయిపోతున్నాం. నెక్స్ట్ మనం బొడ్డవరం క్రాస్ అవ్వగానే మనకైతే ఎస్కోట్ అనేది మనకు వచ్చేసింది. మనం ఇప్పుడు ప్లెయిన్కి అయితే వచ్చేసాం. మనం ఘాట్ రూట్ అన్నీ దాటుకొని ఇప్పుడు మనం ప్లెయిన్కి అయితే దిగేసాం. ఇక్కడ నుంచి మనకు ఎలాంటి ఘాటీలు అలాంటివి ఏమి ఉండవు, కొండలు ఏముండవు. మనం ప్లెయిన్గా మన జర్నీ అనేది కొనసాగుతుంది. ఓకేనా? ఇక్కడ కూడా చూడండి, చాలామంది అయితే ఉన్నారు దిగేవాళ్ళు. ఎస్కోట అరకు నుండి చాలామంది వస్తారు కదా ఎస్కోట వరకు, కాబట్టి ఇక్కడైతే దిగేశారు. దిగాక మనమైతే ఇప్పుడు మనం ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే మేము ఇంకా వెళ్తున్నాం ముందుకి. ఎస్కోట కూడా దిగగానే మనకు అక్కడ కూల్గా ఉన్న బాడీ ఇక్కడ రాగానే కొంచెం హీట్ అయితే అవుతుంది. అంటే ఎండ తీవ్రంగా ఉండడం వల్ల మధ్యాహ్నం అవుతుంది కదా, దానివల్ల మనకైతే ఇక్కడ హీట్గానే ఉంది పరిస్థితి. మనం ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాం ఎస్కోట్లోని. చూడండి, ఇది ఆర్టీసీ కాంప్లెక్స్ ఎస్కోట్ అనమాట.
మనం సగం జర్నీ అయితే చేసాం. ఇప్పుడు అరకు నుండి ఎస్కోట వరకు అయితే మన జర్నీ సగం అయితే అయిపోయింది.
తర్వాత
మనకు వచ్చే స్టాప్స్ వచ్చి ఎలకోట, కొత్త వలస, తర్వాత పెందుర్తి, అలాగే వేపగుంట, తర్వాత గోపాలపట్నం అయితే మనం ఇలా రీచ్ అయిపోయాం. చూసారా, ఈ విధంగా అయితే మనం అరకు నుండి ఇక్కడికి రావడానికి మనకైతే ఫోర్ అవర్స్ అయితే జర్నీ అయితే చేసాం. ఫోర్ అవర్స్ పట్టింది. ఈ విధంగా మీరు బస్సు మీద అయితే ట్రావెల్ చేస్తే ఈ వ్యూ పాయింట్లు మీకు ఈ విధంగా కనబడతాయి. చూస్తే ఎంజాయ్ చేస్తూ రావచ్చు. ఓకే,
ఈ విధంగా మేము అరకు నుండి వైజాగ్కి ప్రయాణం అనేది చాలా బాగా జరిగింది. ఎందుకంటే మనం కొండ మధ్య నుంచి రావడంతో మంచి వ్యూ పాయింట్స్ అండ్ మంచి లొకేషన్ని మనం చూస్తూ అయితే వచ్చాం. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.
ఓకే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.